హాయ్ అండి, ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నా. మనం పచ్చడి వీడియోలు చాలా ఉన్నాయి. ఈ హాఫ్ కేజీ టమాటాల్లో నేను ఒక పది పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఇలా సగం సగం చేసి వేసా అనమాట. అలాగే కొంచెం అంతా చింతపండు అండి. ఇది బాగా వేగిన తర్వాత చింతపండు వేసుకొని వేపాలన్నమాట. చూడండి ఈ విధంగా. చూడండి ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఈ టమాటా అంతా మంచిగా మగ్గాలి. ఇంకొంచెం మగ్గాలన్నమాట. ఎందుకంటే మనం ఇది కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఇలాగైతే కట్ చేసుకున్నాము. చూడండి ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకున్నాము. ఇది కొంచెం పచ్చడి మనం మిక్సీ వేసుకోవాలనుకున్నప్పుడు మిక్సీ వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి మిక్సీలో వేసుకొని పట్టుకుంటే మనకి తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట. అలాగే మన దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మన కాడ అయితే అయిపోయింది కాబట్టి నేను వేయట్లేదు. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ అనేది పచ్చడి చాలా మంచి కమ్మని వాసన వస్తుంది అనమాట. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. అలాగే రెండు కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకొని మనం దంచుకునేటప్పుడు దంచుకున్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంటుందన్నమాట. చూడండి ఈ విధంగా వచ్చిన తర్వాత ఇలాగ కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఇలాగే దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా చింతపండు వేసి ఇది కొంచెం మగ్గనివ్వాలన్నమాట చింతపండు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా చూడండి ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. కొద్దిగా మగ్గనివ్వాలన్నమాట టమాటా అనేది. కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇది బాగా చల్లగా అయిన తర్వాత రోట్లైనా దంచుకోవచ్చు, లేదా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మనము రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలండి ఇవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాక కొంచెం కచ్చాపచ్చగానే పట్టుకోండి, బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు మిక్సీ అంతా పట్టిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసి ఒక్కసారి మిక్సీ అనేది ఒక్కసారి ఇలా తిప్పేసి దింపేయండి. అప్పుడు కచ్చాపచ్చగానే ఉండాలి ఉల్లిపాయలు అనేవి, మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదు. అప్పుడే బాగుంటుందండి చట్నీ పచ్చడి మనకి అన్నంలోకి. చూడండి ఈ విధంగా వచ్చినాక కొంచెం స్టవ్ బంద్ చేసి ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.